Hello guys, welcome back to our channel. అందరూ ఎట్లుర్రు? ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా అక్కకి నాకు పన్ను నొప్పి అవుతుంది. ఇప్పుడైతే HOSPITAL పోతున్నాము, స్కూల్ దిమ్మకి.
పెద్ద ప్లానింగే.
ఇప్పుడైతే పోతున్నాము HOSPITAL. Guys ఇప్పుడైతే HOSPITALకి అయితే పోతున్నాము.
A few moments later.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
ఆనమ్మా. గాయ్స్ ఇప్పుడైతే HOSPITALకి అయితే వచ్చేసినాము. వీడియో ఎందుకు తీయలే అంటే ఆడైతే ఎంట్రీ లేదు ఫోన్, అందుకే తీయలే. వీడైతే పన్ను ఇప్పించుకున్నాడు ట్రీట్మెంట్ చేసి. ఈ మాటలు వస్తలే వర్షితానికి, ఒకసారి మాట్లాడదాం వర్షితాంతో. తిన్నావా వర్షిత్? ఏం తిన్నావు?
ఏమైందిరా?
ఏం తిన్నారా? ఏం తిన్నావురా చెప్పు, ఏం తిన్నావు? వర్షిత్ నీళ్ళు తాగుతావా? తాగుతావా? ఆడ కొనుక్కరాపో ఒకటి, ఆడ షాప్ ఉంది కొనుక్కరాపో. వర్షిత్ ఏం తింటావు జల్దీ చెప్పు, వాన పడుతుంది.
మేలుకో.
ఏం తింటావు? మసాలా తాగుతున్నావు కదా ఇప్పుడే. ఏం తింటావు చెప్పు? అన్నీ తింటావా? ఏమేం కావాలా? చెత్తకుండి కూడా కావాలా? ఏం కాదు తినురా. గాయ్స్ ఇప్పుడైతే ఇంటికి వచ్చేసినాం. వర్షిత్ అయితే ఎందుకు మాట్లాడలే ఇప్పుడు వరకు? నోట్లో అయితే కాటన్ పెట్టుకున్నాడు, అందుకే మాట్లాడలే.
ఇప్పుడైతే మాటలు అయితే వచ్చేసినాయి. ఎందుకంటే
వర్షిత్ నీకు పన్ను తీసేటప్పుడు నొప్పి అయిందా?
నొప్పి కాలే.
ఎందుకు?
తీసేటప్పుడు నొప్పి కాలే, కానీ తీసినాక ఉబ్బినప్పుడు నొప్పి అయింది.
ఉబ్బలే కదా?
ఉబ్బింది.
ఆన్ ఎట్లా తీసిర్రు?
స్పూన్తో తీసిర్రు.
<laughs> స్పూన్తో అంట.
ఆ పెద్ద స్పూన్ కాదు, డాక్టర్ స్పూన్లు ఉంటాయి.
స్పూన్లు అన్నారు దాన్ని. దాన్ని ఏమంటారు తెలుసా? తెలియదు నాకు కూడా.
మళ్ళీ ఎందుకన్నా మీ తమ్ముడు ఏడుండు?
తమ్ముడు
ఏడిపోయిండు?
సినిమాకి పోయి.
సినిమాకేం పోలే, ఇంట్లో మీ తమ్ముడు చెప్తున్నావు.
ఆహా, నిజంగా సినిమాకే పోయిండు.
సినిమాకేం పోలే, మీ తమ్ముడు ఇంట్లో. గాయ్స్ ఇప్పుడైతే వీడియో అయితే ఎండ్ చేస్తున్నాము. మీరు వీడియో చూసి అయితే లైక్ చేసుకుంటారు, సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. చూసానే చేసుకోండి గాయ్స్. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్. అనిపిదు
లైక్ చేయండి, Guys.
Like subscribe చేయండి గాయస్.
లైక్ సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ సబ్స్క్రైబ్ చేయండి గాయస్.
లైక్ సబ్స్క్రైబ్ చేయండి గాయస్. బాయ్. అయిపోయింది వీడియో.